హాయ్ అండి, చూడండి మునగ కొమ్మ, చిన్న కొమ్మ అనమాట. చిన్న కొమ్మ తీసుకొచ్చి చాలా పొడుగు కాయ అండి, మీటర్ ఉంటుంది అనమాట ఈ కాయ. ఆ కొమ్మ 10 లీటర్ల డబ్బాలను చిన్న బకెట్లోనే పెట్టాను అనమాట. దానిలో చూడండి ఆ కొమ్మకి సన్న సన్నగా ఎలా వచ్చేసినాయో చిన్న చిన్ని కొమ్మలు, వేలంత ఉన్నాయి ఒక్కోటి. ఎంత పోతంటే అసలు ప్రతి కొమ్మకి చాలా పోతండి. మంచి కాయ విత్తనం దొరికినప్పుడు కానీ మంచి కాయ దొరికినప్పుడు కానీ ఆ కొమ్మ తెచ్చుకొని చక్కగా ఇలా పెట్టేసుకోండి చిన్న బకెట్లో. ఇంకా మునక్కాయలు కొనుక్కునే పని ఉండదు అనమాట. చూడండి ఎంత పోతుందో అసలు, చెట్టు నిండా ప్రతి కొమ్మకి కూడా విపరీతంగా పూత వచ్చిందండి. ఈ కాయలన్నీ కనుక వస్తే చాలా కాయలు కాస్తాయి అన్నమాట. చిన్న బకెట్లోని మనం ములక్కాయలు చక్కగా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు నచ్చిన విత్తనం తెచ్చుకోండి, నచ్చిన కొమ్మ తెచ్చుకోండి, పెట్టేసేయండి. చూసారు ఎంత చిన్న బకెట్. పసులేరు, మట్టి అవి కలిపేసాను, బియ్యం కడిగిన నీళ్ళు, టీ పొడి అన్నీ వేసేస్తామన్నమాట, గుడ్లు పొడి అంతా వేసేస్తాను. ఇంకా అంతే, చాలా బాగా రెడీ అయింది. మంచి మంచి కాయలు చక్కగా కోసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.